దేశవ్యాప్తంగా ప్రముఖ ప్రభుత్వ ఆస్తుల నామకరణం రీబ్రాండింగ్ లో భాగంగా కేంద్రం కీలక ఆదేశాలు జారీ చేసింది. పలు ప్రభుత్వ సంస్థలకు సంబంధించి, ప్రభుత్వ కార్యాలయాలకు సంబంధించి కూడా పేరు మార్పు చేస్తూ కూడా కేంద్ర హోంశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నేపథ్యంలో దాదాపు దేశంలో ఉన్నటువంటి వలసల కాలం నాటి నుంచి వస్తున్న కొన్ని పేర్లను కూడా అటు మారుస్తూ కూడా కీలక నిర్ణయం కూడా తీసుకుంది. ఖచ్చితంగా ఇది తదుపరి అమల్లోకి రావాలి, దీనికి సంబంధించి వెంటనే అమల్లోకి తీసుకురావాలి అంటూ కూడా కీలక ఆదేశాలు కూడా జారీ చేసింది. మరి దీనికి సంబంధించి ప్రభుత్వ ఆస్తుల రీబ్రాండింగ్ లో భాగంగా కేంద్ర హోంశాఖ ఎటువంటి ఉత్తర్వులు ఇచ్చింది, దీన్ని బట్టి చూస్తే అంటే వెంటనే అమల్లోకి రావాలి అంటూ కూడా ఏ ప్రభుత్వ సంస్థల పేరు మార్చింది ఒకసారి చూద్దాం. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి గవర్నర్ అధికారిక నివాసానికి సంబంధించి, అధికారిక కార్యాలయానికి సంబంధించి రాజ్ భవన్ గా పిలుస్తాము, మనందరికీ తెలిసిందే. దాదాపు వలసల కాలం నుంచి కూడా, ఏదైతే బ్రిటిష్ కాలం నుంచి కూడా రాజ్ భవన్ గానే పిలువబడుతుంది. దీనికి ఏదైతే అప్పుడు అణచివేత గురైనటువంటి ఆడవాళ్లను కనిపించకుండా చేయాలి అంటూ కూడా కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో మనం రాజ్ భవన్ ను ఒక్కొక్కసారి చూసుకుంటే రాజ్ నివాసాన్ని కూడా పిలిచారు దేశవ్యాప్తంగా కొందరు. కానీ ఇప్పుడు రాజ్ భవన్ రాజ్ నివాసాన్ని కాకుండా లోక్ భవన్ అనే పేరుతో రాజ్ భవన్ తయారు చేయాలి అంటూ కూడా కేంద్రం స్పష్టంగా ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మనం ప్రస్తుతం చూస్తున్నాము రాజ్ భవన్ ని లోక్ భవన్ గా మారుస్తూ కూడా ఇక్కడ మనం చూస్తున్నాము. ఏదైతే రాజ్ భవన్ అనే ఉండే పేరుని కూడా లోక్ భవన్ గా తీర్చిదిద్దుతూ కూడా ఇప్పటికే ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు దీనికి సంబంధించినటువంటి అధికారులు. మరి ఇట్లా మార్చడం వల్ల కూడా కేంద్ర హోంశాఖ ఆదేశాల ప్రకారం ఈ మార్పును చేశాము అంటూ కూడా చెప్తోంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ నేపథ్యంలో చూసుకుంటే గవర్నర్ అధికారిక నివాసానికి సంబంధించి, మరి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మరికొంతమంది నివాసాలకి సంబంధించి కూడా కీలక నిర్ణయం తీసుకుంది కేంద్రం. పలు పేరు మార్పులను కూడా సిఫార్సు చేస్తూ కూడా రాజ్ భవన్ ను ఇప్పటి నుంచి లోక్ భవన్ గా మార్చాలి అంటూ కూడా తెలియజేస్తుంది. తక్షణమే ఇది అమల్లోకి రావాలి అంటూ కూడా కేంద్ర హోంశాఖ కీలక ఉత్తర్వులు కూడా ఇప్పటికే జారీ చేసింది. రికార్డులకు సంబంధించి కూడా తక్షణమే రాజ్ భవన్ ను లోక్ భవన్ గా మారుస్తూ కూడా ఇది అమల్లోకి రావాలి అంటూ కూడా కేంద్రం మరోసారి స్పష్టం చేసినట్టుగా చూస్తున్నాం. మరోవైపు పిఎంఓకి సంబంధించినటువంటి, ప్రధానమంత్రికి సంబంధించినటువంటి ముఖ్య కార్యాలయాన్ని కూడా సేవాకృత కేంద్రంగా మారుస్తూ కూడా పేర్లు మారుస్తూ కూడా మరొక నిర్ణయం తీసుకుంది కేంద్రం. ఖచ్చితంగా వలసదారుల తరం నుంచి కూడా ఈ పేర్లు బీజం నాటుకుపోయి వస్తున్నాయి. అటు ఆ వలసలకి సంబంధించి వారి పరిపాలనకు సంబంధించి ఇక్కడ ఎటువంటి ఆనవాళ్లు ఉండొద్దు అనే ప్రధాన ఉద్దేశంతోనే పేరు మార్పు చేపడుతున్నామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే చెప్తుంది. అటు మరోవైపు చూసుకుంటే కూడా ఈ ఆదేశాలు వచ్చిన వెంటనే దేశంలోని పలు రాష్ట్రాల్లో కూడా వెంటనే రాజ్ భవన్లను లోక్ భవన్లుగా తీర్చిదిద్దుతూ కూడా ప్రభుత్వాలు కూడా ఇప్పటికే పేరు మార్పు కూడా చేశాయి. మనం చూసుకుంటే ఒడిశాతో పాటు పశ్చిమ బెంగాల్తో పాటు త్రిపురతో పాటు మరికొంతమంది రాష్ట్రాలు కూడా, తెలంగాణ ముఖ్యంగా కూడా ఇప్పటికే రాజ్ భవన్ ను లోక్ భవన్ గా మారుస్తూ కూడా మనం ఇక్కడ చూస్తున్నట్టుగా కూడా ఆ పేరును కూడా తీసేయడం అయితే జరిగింది. తక్షణమే ఇది అమల్లోకి రావాలి అంటూ కూడా కేంద్ర హోంశాఖ చాలా పర్టికులర్ గా కూడా స్పష్టం చేసినట్టుగా ఖచ్చితంగా ప్రజాస్వామ్య ప్రజలకి ఏదైతే అందుబాటులో ఉంటుందో, ఏదైతే ప్రజలు స్పందిస్తారో, ప్రజలకు మద్దతుగా ఉంటుందో ఆ ప్రభుత్వాన్ని మాత్రమే ఏర్పాటు చేసే పనిలో మేము ఉన్నామంటూ కూడా కేంద్రంలో ఉన్న బీజేపీ స్పష్టం చేస్తోంది. ఈ నేపథ్యంలోనే దీనికి సంబంధించినట్టుగానే వలస రాజ్యంలో భారతదేశం మగ్గిపోయిన నేపథ్యంలో ఆ చిహ్నాలు దేశంలో మిగిలిపోవడానికి అసలు ఆస్కారం లేదు కాబట్టి రాజ్ భవన్ ని లోక్ భవన్ గా మార్చడము, మిగిలిన బ్రిటిష్ కాలంలో ఉన్నటువంటి వలస రాజ్యంలో మగ్గుతున్నటువంటి భారతదేశం కాలంలో ఉన్న పేర్లను కూడా నామకరణాన్ని కూడా పూర్తిగా తొలగించి వారికి కొత్త పేర్లను పెట్టి కేవలం ప్రజల మద్దతు కోసమే, ప్రజా వ్యతిరేక విధానంలో మేము వెళ్ళట్లేము, ఖచ్చితంగా ప్రజలకి ఏదైతే ఇష్టమో అదే చేస్తాము అంటూ కూడా చెప్పింది. మరి నామకరణం చేసిన ప్రభుత్వ సంస్థలకు సంబంధించి కూడా వాటి పేర్లను రికార్డుల్లో కూడా పరిశీలించాలి, రికార్డులో కూడా మార్చాలి, తక్షణమే ఇది అమల్లోకి తేవాలి అంటూ కూడా స్పష్టం చేస్తుంది. ప్రస్తుతం మనము హైదరాబాద్ లో ఉన్నటువంటి గవర్నర్ అధికారిక నివాసం దగ్గర అయితే ఉన్నాము. దీన్ని ఇంతవరకు కూడా మనం ఎప్పటి నుంచో రాజ్ భవన్ అని పిలుస్తున్నాము. ప్రస్తుతము దీని నామకరణం లోక్ భవన్ గా మారింది. మీరు విజువల్స్ లో కూడా క్లియర్ గా చూడొచ్చు.